చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు జూలకల్లు శాఖ మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి చెక్కుల పంపిణీలో డిఆర్డీఏ పీడీ ఝాన్సీరాణి అన్నారు. piduguralla పట్టణంలోని వెలుగు కార్యాలయంలో పొదుపు సంఘ సభ్యులైన ప్రతి మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలని ఇందుకు ప్రభుత్వం పలు రాయితీలు ఇస్తుందని డిఆర్డీఏ పీడీ ఝాన్సీరాణి తెలిపారు. పదహారవ పొదుపు సంఘ మహిళలకు మూడు కోట్ల రుణాలు, డెబ్బై ఏడు మంది మహిళా శక్తి గ్రూపులకు డెబ్బై ఏడు లక్షలు, పీఎం ఎఫ్ఎంఈ ద్వారా ఆరుగురికి ఆరు లక్షల చెక్కులు పంపిణీ చేశారు.
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ జూలకల్ శాఖ వారు ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముఖ్య కారణం ఎస్హెచ్జి రుణమేళ మూడు కోట్ల రూపాయలు ఈ ఒక్క నెలలో మనం ఇచ్చినందుకు గర్వకారణంగా చెప్పుకుంటూ ఒక మీటింగ్ అరేంజ్ చేద్దామని మా ఆర్ఎం గారు చెప్తే దానికి మేడం గారు కూడా అప్రూవ్ ఇచ్చి అమూల్యమైన టైంని కేటాయించినందుకు ధన్యవాదాలు మేడం. మేము కూడా పూర్తిగా ఉన్నందుకు దాన్ని సహకరించిన ఏపీఎం గారు ఈ బయోమెట్రిక్ వేయించడంలో మా వివోఏలు జూలకల్లు, గుత్తికొండ, పందిరివారిపాలెం వివోఏలు అందరూ చాలా కష్టపడ్డారు. నైట్లో ఎంసీపీ ఇప్పుడు బయోమెట్రిక్ వేయించడం చాలా ఆనందంగా ఉంది. దానివల్ల మేము ఈ మూడు కోట్ల రుణాన్ని ఈ ఒక్క నెలలో ఎవరూ చేయలేని ఎందుకు అవుదాం అన్నదాన్ని బ్రీఫ్గా అయితే ఇది మేడం. ఇప్పుడు మన ఏపీఎం సార్ ఈ సభను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాలి కోరుకుంటున్నాను.
కూడా ఏ ఒక ఫంక్షన్స్ మనకేంటంటే ప్రదర్శన ప్రభావం ఎక్కువ, పక్క వాళ్ళు ఏదైనా చేస్తే ఖచ్చితంగా మనం చేయాలన్న ఆలోచన ఉంటుంది. అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని ఫంక్షన్స్ మనం ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఫలానా ఆమె చేసింది కాబట్టి నేను కూడా చేయాలి. ఈ ఫంక్షన్స్ పేరుతో అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ అంటే రూపాయి ఉత్పాదకత లేనటువంటి ఎక్స్పెండిచర్ విపరీతంగా చేయటంలో మనం ఫస్ట్ ఉన్నాం. అవునా కాదా? అవునా కాదా? అన్ని అకేషన్స్కి ఫంక్షన్ చేస్తాం. ఒక యాభై వేలో లక్ష ఖర్చు పెడతాం అప్పు చేసి. సొంతగా డబ్బులుంటే ఖర్చు పెట్టడం వేరు, అప్పు చేసి ఖర్చు పెడతాం. ఆ ఖర్చు పెట్టిన దాన్ని మళ్ళీ తిరిగి తీర్చడానికి మనకు ఒక సంవత్సరమో రెండేళ్ళు టైం పడుతుంది. ఇప్పుడు సపోజ్ మనం ఒకసారి చూసా, రెండు లక్షలు తీసుకుంది ఒక ఆమె, వన్ మంత్లో ఖర్చు పెట్టేశారు, ఏ అవసరాలు అవి ఇవి చేసేసారు. ఇప్పుడు ఆమె రెండు లక్షలు తీసుకున్న ఆమె ఎంత కట్టాలి? నాలుగు వేల రూపాయలు కిస్తీ కట్టాలి ప్రతి నెల ఏడు వేలు. ఆ రెండు లక్షలు ఎటుపోయినాయో తెలియదు. ఇప్పుడు కట్టడానికి రెండేళ్ళు ఆ అమ్మాయి నరకం చూస్తుంది. ఇది చూసేసరికి మనకి ఎలాంటి ఇబ్బంది వస్తుందో మీరు అర్థం చేసుకోండి. అందుకని ఎస్పెషల్లీ ఎంసీపీలో బ్యాంకర్లు గ్రౌండ్ చేసినటువంటి ఏ రూపాయి అయినా అది ఎంత అవసరమైనా వేరే ఖర్చులకి తీసుకోవద్దు. ఏదో ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఇది కాక పిల్లల చదువుకో లేదో ఇల్లు కట్టుకోవటానికో ఇలాంటివి చేసినా ఇది కూడా ప్రొడక్టివే. ఎందుకంటే
అదే రకంగా మా మేనేజర్ గారు కూడా ముందడుగేసి ఒక ఆరుగురికి పిఎంఎఫ్ఎంఈ లోన్లు కూడా ఇచ్చారు. బయట రెండు యూనిట్లు కూడా ఉన్నాయి. అలాగే లఖ్పతి దీది ఉమెన్ లెడ్ డెవలప్మెంట్లో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ వారి పథకంలో భాగంగా లఖ్పతి దీది పథకంలో కూడా మా బ్రాంచ్ వాళ్ళు గడిచిన కొద్ది రోజుల్లో డెబ్బై ఏడు మందికి లక్ష రూపాయలు చొప్పున డెబ్బై ఏడు లక్షల రూపాయలు రుణంగా ఇచ్చారు. వాళ్ళు కూడా ఏపీఎం గారు ఇందాక సీసీ గారు చూపిస్తున్నారు. వాళ్ళు ప్రతి యూనిట్కి వెళ్ళి ఎవరు చేస్తున్నారో చూసి, ఎలాంటి యూనిట్ చేస్తున్నారో చూసి ఎంపిక చేసిన వాళ్ళకి, అన్నీ చక్కగా చేసుకుంటున్న వాళ్ళకి ఇచ్చారు. ఇది మీరందరికీ ఒక సువర్ణ అవకాశం. ఎంత చిన్న ఆహార ఆధారిత పరిశ్రమలో మీరు వృత్తి వ్యాపారాలు చేసినా పథకం కింద లోన్ ఉంటుంది. దయచేసి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకుని మీ చుట్టుపక్కల ఎవరైనా చేసేవాళ్ళైతే మీ ఏపీఎం గారు, సీసీ గారి ద్వారా బ్యాంకుని అప్రోచ్ అవ్వచ్చు. పిఎంఎఫ్ఎంఈ పథకం మీకు బ్రహ్మాండంగా చేసిస్తాం. అలాగే లఖపతి దీది కూడా మంచి యూనిట్లు పెట్టండి, చక్కగా పనిచేసుకోండి, మీరు సంపాదించుకోండి, లోన్ కట్టండి, ఆర్థికంగా అభివృద్ధి చెందండి.
ఈ మూడు కోట్ల రుణాలని మనం పంపించిన వెంటనే శాంక్షన్ చేసిన మన రీజనల్ మేనేజర్ గారికి కూడా మా బ్రాంచ్ తరపు నుంచి చిన్న
సార్ మీరు ఇలా చూడండి.
ఇటు ఒక నిమిషం. నువ్వు తీసుకో.